ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక విస్తుకొలిపే విషయంగా భావిస్తూ దర్యాప్తు కంటిన్యూ ఆయనకి ఆయన ఎవరికి ఎవరికి కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా క్రేట్ ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రేట్కు అనుగుణంగా వాళ్ళకు రక్షణ ప్రయత్నిస్తాం ఆ చేస్తాం చేస్తాం క్రయనింగ్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివిందలకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స మరణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివిందల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించాడు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దయి చనిపోవడం ఒక హై ప్రొఫెషనల్ ఆ గా మనము అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా పెద్ద లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిపిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నాను దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి న్యూస్ లో భాగంగా దీన్ని కట్టుపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీం ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేస్ ఇన్వెస్టిగేషన్ ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసును బేస్ చేసుకుని అనుమానాస్పద స్థితికి అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలు కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్ లో అనాలిసిస్ చేసి స్పెషల్ టీమ్ తో అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం ఇప్పటి ఇంకా ఈ రోజే పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది దాంట్లో ఉన్నటువంటి రిపోర్ట్ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని క్షుణ్ణంగా మరి నిశ్చితంగా లోతుగా దర్యాప్తు కంటిన్యూ చేయడం జరుగుతుంది. దాన్ని దాన్ని జనరల్ లో కూడా వెరిఫై చేశారు. ఇంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది. ఆ వాడికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దీని మేరకు ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా అన్న ఆల్రెడీ ఆ వివేకా ఏమైనా ఉందా అనే లో కూడా ఈ కేసుల దర్యాప్తు కంటిన్యూ ఎవరికైనా అలాంటి ప్రతి ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగని చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బేస్ వల్ని మనము ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి కరెక్ట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతున్నారు దీని వెనక ఏమైనా ఉందా ఏ కారణాలతో చనిపోయారు పరిస్థితులు చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాలు కనుక ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరు మంది చనిపోవడం అనేటటువంటి ఒక విస్తుకొలిపే విషయంగా భావిస్తూ దర్యాప్తు కంటిన్యూ అండి ఆయన ఎవరికి ఎవరికి ప్రయత్న కూడా వాళ్ళకు ఖచ్చితంగా క్రేట్ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రేటకు అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించడం అభిప్రాయం చేస్తాం ఆ ప్రయత్నం సార్ చేస్తాం చేస్తాం గుడ్ ఈవినింగ్ సార్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివెందుకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుకు మందించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైన ముద్దయి చనిపోవడం హై ప్రొఫెషనల్ ఆ మాట మనము అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో వరకు ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళు చనిపోయారు సిపిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నాను దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి లో భాగంగా దీన్ని తప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీం ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేస్ ఇన్వెస్టిగేషన్ ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసు చేసుకొని అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలు అన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ సైంటిఫిక్సిస్ చేసి స్పెషల్ థింగ్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం ఇప్పటివరకు ఇంకా ఈ రోజే పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది దాంట్లో రిపోర్ట్ కాదు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని నిక్షుణ్ణంగా మరి ఖచ్చితంగా లోతుగా దర్యాప్తు కంటిన్యూ చేయడం జరిగింది ఎంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దీని వేలకి ఎవరున్నారో ఎవరైనా ఉన్నారా అన్న ఆల్రెడీ ఆ వివేకా ఏమైనా ఉందా అనే యాంగిల్లో కూడా ఈ కేసు దర్యాప్తు కంటిన్యూ ఎవరికైనా అలాంటి ప్రతి ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగని చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు మనం ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి కరెక్ట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కోణాల్లో కూడా వెరిఫై చేస్తాం దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతున్నారు దీని వెనక ఏమైనా ఉందా ఏ కారణంతో చనిపోయారు ఏ పరిస్థితులు చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాలు కనుక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక పిస్తుకొలిపే విషయంగా భావిస్తూ దర్యాప్తు కంటిన్యూ చేయడం జరిగింది ఆయనకి ఎవరికి ఎవరికి క్రెట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా క్రెట్ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రేట్కు అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించడం ప్రయత్నం చేస్తాం ఆ క్రేట్ చేస్తాం చేస్తాం గుడ్ ఈవినింగ్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుకు మరణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైన ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మోటర్ గా మనము అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకుముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చి చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిపిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నాము దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి న్యూస్ లో భాగంగా దీన్ని తట్టుకుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీం ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేస్ ఇన్వెస్టిగేషన్ ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసును రెస్ట్ చేసుకుని మరణం కింద కేసు దీంట్లో వాస్తవాలు కూడా అన్ని సైంటిఫిక్ సైంటిఫిక్సిస్ చేసి స్పెషల్ థింగ్స్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి ఇప్పటివరకు ఇంకా ఈ రోజే పోస్ట్ మార్టం కంప్లీట్ అయ్యింది దాంట్లో రిపోర్ట్ కాదు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని నిక్షుణ్ణంగా మరింత ఖచ్చితంగా లోతుగా దర్యాప్తును కంటిన్యూ చేయడం దాన్ని దాన్ని యాంగిల్లో కూడా వెరిఫై జరిగింది ఎంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ లో దీని వెనక ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా ఆల్రెడీ ఆ వివేకా ఏమైనా ఉందా అనే యాంగిల్లో కూడా ఈ కేసు దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఎవరికైనా ఎలాంటి ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బేస్ వల్ని మనము అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి కరెక్ట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కోణాల్లో కూడా వెరిఫై చేస్తాం ఆ దీంట్లో ప్రధానంగా మనం తగ్గితే సాక్షులు ఎందుకు చనిపోతున్నారు దీని వెనక ఏమైనా ఉందా ఏ కారణంతో చనిపోయారు ఏ పరిస్థితులు చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాలు కనుక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక విస్తే విషయంగా భావిస్తూ దర్యాప్తు పంటలు చేయడం జరిగింది ఆయనకి ఎవరికి ఎవరికి క్రేట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా క్రేట్ పరిశీలించడం జరుగుతుంది ఆ క్రేటకు అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించడం అభిప్రాయం ఆ క్రేట్ చేస్తాం అనాలి గుడ్ ఈవినింగ్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స మరణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు